Welcome to Mega nine T V. Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్ యానాంలో మూడు రోజుల పాటు జరిగిన జాతీయ మహిళా బీచ్ వాలీబాల్ పోటీలు ముగిశాయి. విన్నర్ ట్రోఫీని తమిళనాడు టీం కైవసం చేసుకుంది. ఎనిమిది రాష్ట్రాల జట్లు పాల్గొన్న ఈ టోర్నీ ఫైనల్స్ లో వేల్స్ యూనివర్సిటీ జట్టును ఓడించి తమిళనాడు టీం ఛాంపియన్ గా నిలిచింది. రాష్ట్రంలోనే తొలిసారి యానాంలో జరిగిన ఈ పోటీలకు మంచి స్పందన లభించింది. ఈ టోర్నీలో గోవా, గుజరాత్, కేరళ, పశ్చిమ బెంగాల్, పుదుచ్చేరి, తమిళనాడు, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ జట్లు పాల్గొన్నాయి. కోనసీమలో టూరిజం అభివృద్ధికి మహిళా బీచ్ వాలీబాల్ పోటీలు నిర్వహించినట్టు అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు.
Good shot. Tamil point Tamil Nadu. Place. చక్కటి
ఇక చివరికైతే మనకి మరికొద్ది సేపట్లో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. మీరందరూ దయ ఉంచి మీకు ఉన్న ప్లేస్ లో ఉండి ఒక్క పది నిమిషాల్లో కార్యక్రమం.
ఐదు నిమిషాల్లో మన ప్రోగ్రాం పూర్తవుతుంది. అందరికీ చప్పట్లు కొట్టి అందరం కూడా డిస్పర్స్ అవుదాం. అందరూ కూడా ఇంటికి భద్రంగా వెళ్ళాలా.
తమిళనాడు అంటే బీచ్ వాలీబాల్. త్వరలో మాత్రం బీచ్ వాలీబాల్ అంటే సూరసేన yanam, సూరసేన yanam అంటేనే బీచ్ వాలీబాల్. ఆ విధంగా ఈ స్థాయికి తీసుకొచ్చిన ఈ టోర్నమెంట్ ని ఎంత దిగ్విజయం చేసిన ప్రెస్ మీడియాకి, ప్రింట్ మీడియాకి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Surasena Yanam beach volleyball women national Tamil Nadu women nationals winner Tamil Nadu.
All of you many many Pondicherry, Pondicherry team,
Andhra Pradesh,
Andhra Pradesh, Tamil Nadu
Andhra Pradesh.
First technical officers అందరూ రావాల్సింది కోరుతున్నాం. రండి జడ్జి గారు.
Working from Tamil Nadu Police. My partner name Kanimozhi. நாங்கள் தமிழ்நாட்டிலேருந்து வரோம். ஆஹ் என்னோட நேட்டிவ் பிளேஸ் காரைக்கால். ஆனால் நான் ஒர்க் பண்ணுறது தமிழ்நாடு. அதனால தமிழ்நாடு ரெப்ரசன்ட் பண்ணி விளையாண்டுருக்கேன். தமிழ்நாடு கவர்மெண்ட்ல நான் போலீஸாக இருக்கேன். போலீஸாக இருக்கும்போதே என்னை வந்து பர்மிஷன் கொடுத்து விளையாட அனுப்புறாங்க. டிஜிபி சாருக்கு ரொம்ப நான் இந்த இடத்துல thank you சொல்லிக்கிறேன். Then my D I G, அவங்களும் இன்ஸ்பெக்டர் மேடம். Then my நான் ஒர்க்கிங் ஃப்ரம் நாகப்பட்டினம் ஏஆர்.
ఈరోజు ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నుంచి మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం సూరసేన యానములో సూరసేన yanam beach volleyball association ఆధ్వర్యంలో ఈరోజు మనం ఒక గొప్ప ఈ బీచ్ వాలీబాల్ ఈవెంట్ని ఏర్పాటు చేసి చాలా దిగ్విజయంగా నిర్వర్తించుకున్నాం. దీని ఉద్దేశం అంతా ఒకటే, చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించడానికి ఇటీవలే టూరిజం పరిశ్రమగా గుర్తించారు. దాంట్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే అందాల జిల్లా, టూరిజానికి ఆస్కారం ఉన్న జిల్లా. కాబట్టి కోనసీమ అందాలని అంటే బీచ్లు కానీ, నదీ తీరాలు కానీ, నదీ దీవులు కానీ, కొబ్బరి చెట్లు కానీ ప్రపంచం అంతా చూడాలా. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రాంతాలని మనం వెలుగులోకి తీసుకొస్తే తద్వారాగా ప్రపంచ యాత్రికులు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు రావాలా, సూరసాని yanam బీచ్కి రావాలా. ఈ సూరసాని yanam బీచ్ ని ఆంధ్ర గోవా స్థాయిలో అభివృద్ధి చేయాలా. దాంట్లో భాగంగా ఈరోజు అందరము కూడా ఇందులో పాల్గొన్నాం. వేలాది మంది ఎలాంటి పబ్లిసిటీ లేకుండా కేవలం మూడు రోజుల్లో వేలాది మంది సామాన్యులు, సామాన్య మహిళలు వచ్చి కూర్చుని మ్యాచ్ని ఆద్యంతం తిలకించి పులకరించిపోయి మరి మరో సంక్రాంతి రాకుండానే సంక్రాంతిలాగా ఈవేళ అందరూ ఈవేళ ఈ యొక్క దాన్ని ఆస్వాదించారంటే ఇది చాలా చాలా సంతోషం. అందుకే నేను అమలాపురం శాసనసభ్యుడిగా ఇది మొదటి ప్రయత్నం. వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా భారీ స్థాయిలో పెంచి ప్రతి సంవత్సరము ఈ బీచ్ లో బీచ్ వాలీబాల్ జరగాల. దీనికి జిల్లా యంత్రాంగం కానీ, జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ, పార్టీ పెద్దలు కానీ అందరూ సహకరించి చంద్రబాబు గారు ఏదైతే సంపద సృష్టించాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా ఈ యొక్క టూరిజాన్ని ఈ జిల్లాలో మరింత వ్యాప్తి చేసి అభివృద్ధి చేయడానికి ఈ ఈవెంట్ జరిపామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరపున నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఎవరైతే ఈ మ్యాచ్ తిలకించడానికి వేలాది మందిగా వచ్చారో వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ మ్యాచ్ ని మరి ఇక్కడ గౌరవం నిలబెట్టడానికి వచ్చిన మంత్రులు, పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా కృతజ్ఞతలు.